హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటూ నేను మీ Shobharani. Welcome back to my channel Balu Shobha vlogs. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అనే సింబల్ ఉంటుంది, దాన్ని అయితే నొక్కండి. దాన్ని నొక్కడం వల్ల ఏంటంటే నేను ఏ వీడియో పెట్టినా మీకైతే వస్తుంది. ముందుగా అందరికీ కార్మికుల దినోత్సవం శుభాకాంక్షలు. అలాగే ఇప్పుడు వీడియో ఏంటి అని అంటే, మొన్న మనకి ఒక అన్నయ్య ఇన్స్టాగ్రామ్కి నిన్న లైవ్లో చెప్పాను, పాపం అన్నయ్యకి క్లారిటీకి నేను ఇవ్వలేకపోయాను. దానికోసం అని చెప్పేసి మళ్ళీ అన్నయ్య కోసం నేను వీడియో చేస్తున్నాను. అమ్మ నీ ఛానల్ పాత ఛానల్ ఎలా పోయింది ఏంటి అనేది ఒకసారి క్లారిటీగా ఒక వీడియో చేయండి అమ్మా అని కామెంట్ అయితే చేశారు. అయితే అన్నయ్య ఆ ఛానల్ ఎలా పోయింది ఏంటి అని అంటే, ఆడదానికి ఆడదే శత్రువు అన్నట్టు ఆ ఛానల్లో మనకి లైవ్ నడుస్తున్నప్పుడు మెసేజ్ చేశారు. అంతకుముందు వీడియోస్కి కూడా మెసేజ్ చేశారు. హాయ్ అక్క, ఎలా ఉన్నారు, బాగున్నారా, నేను మీ ఫాలోవర్స్ని, మీకు ఏమైనా హెల్ప్ కావాలా, మీకు తెలియపోతే నేను హెల్ప్ చేస్తాను అక్క అని అడుగుతుంటే సర్లే అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్కి రమ్మని చెప్పాను. ఇన్స్టాగ్రామ్కి అయితే వచ్చింది ఆమె. మంచిగానే మాట్లాడింది. ఫస్ట్ అంతా మంచిగా, అసలు ఒక ఇంట్లో తోడబుట్టిన చెల్లిలా మాట్లాడి మాట్లాడి నమ్మక ద్రోహం అంటే ఎట్లా ఉంటుంది, ఆడదానికి ఆడది శత్రువు అంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది దాని విషయంలో అయితే క్లారిటీగా నిరూపించుకుంది. దాని పేరు వచ్చేసి స్వాతి,
గురించి మాట్లాడకంటే
పేరు వచ్చేసి స్వాతి. అది జరిగింది, అది ఎలా ఏం చేసింది అని అంటే, అక్క నీ ఛానల్ గురించి కొన్ని తెలియనివి నేను చెప్తాను, దాన్ని బట్టి నీ ఛానల్కి యూజ్ వస్తుంది, అలాగే మానిటేషన్ అయ్యేంత వరకు నీ ఛానల్కి నేను సపోర్ట్గా నిలుస్తాను, ఇలా ముగ్గురికి చేశానక్క, నీకు కూడా నాకు హెల్ప్ చేయాలని ఉంది, ఏదో ఒక రకంగా నీకు సపోర్ట్గా నిలవాలని ఉంది, అందుకని చెప్పేసి నేను నీకు సపోర్ట్గా వస్తానక్క, నా ఛానల్ పోయింది, నా ఛానల్ పోయిన బాధ ఏంటో నాకు తెలుసు కాబట్టి నేను నీకు హెల్ప్ చేస్తాను అని చెప్పడం వల్ల నేను నమ్మాను. అరే ఛానల్ పోయిందంటే ఆమెకి కూడా బాధ ఉంటుంది కదా, ఇన్ని రోజులు కష్టపడి ఛానల్ పోగొట్టుకుంది అన్న, అంటే ఏమైనా హెల్ప్ చేస్తుంది కదా అని చెప్పేసి నేనైతే మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత ఏంటంటే ఇంకా అక్క నీ ఛానల్కి స్ట్రైక్ పడింది, స్ట్రైక్ తీసేస్తున్నాను అక్క, స్ట్రైక్ తీయాలంటే కంపల్సరీగా గూగుల్ అకౌంట్ అయితే ఉండాలక్క, గూగుల్ అకౌంట్ లేకుండా అయితే ఇది అవ్వదు అనింది. సర్లే అని చెప్పేసి నేను చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే, ఇదే నేను చేసిన పెద్ద పొరపాటు, గూగుల్ పాస్వర్డ్ అయితే చెప్పేశాను. కథం ఛానల్కి ఇంకా వచ్చేసింది రోగం అన్నట్లు. గూగుల్ అకౌంట్ చెప్పేశాను. ఇంకా 2 రోజులు మనకి బాగానే నడిచింది, లైవ్ మంచిగా నడిచింది, మన ఛానల్ కూడా మంచిగానే నడిచింది. ఇంకా మోజ్ ఐడికి కూడా ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నారని చెప్పేసి ఇంకా ఈ మోజ్కి జీమెయిల్ ఇచ్చాను కాబట్టి ఇది అది రెండు పోయాయి అన్నమాట.
వీడియోస్ మోజులో వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయాయి. మొత్తం ఒక్క వీడియో లేకుండా మొత్తం వీడియోస్ డిలీట్ అయిపోయాయి. అరే ఏమైపోయింది నా వీడియోస్ అన్నీ ఏమైపోయాయి అని చెప్పేసి చూసుకుంటే ఐడి తీస్తే ఫోన్ నెంబర్ అని నాది నేను ఫోన్ నెంబర్ అంతగా గమనించలేదు. అయితే ఫస్ట్ దాని పేరు మీదే వచ్చింది, దాని పేరు మీద ఇస్తే నేను కనుక్కున్నానని చెప్పేసి మళ్ళీ వేరే వాడు భరత్ వీడు, దానికి మరి వీళ్ళంతా ఒక గ్రూప్ ఏమో మనకైతే తెలియదు కానీ భరత్ అనేవాడు యాడ్ అయ్యాడు అనమాట మోజులోకి. మళ్ళీ భరత్ అనేవాడు వచ్చాడు, వాడి వీడియో వచ్చింది. ఫోన్ నెంబర్ కూడా నేను ఫోన్ నెంబర్ చెక్ చేస్తే, అంటే నేను అంత క్లారిటీ చెక్ చేయలేదు, నాది లాస్ట్ 10 ఉంటుంది, వాడిది 10 ఉంది, నా నెంబరే కదా అన్నట్లు నేను పెద్దగా పట్టించుకోలేదు. ఇంకా మనకి అసలు ఏమైంది ఏంటి అని అనుకునే లోప మనకి ఇంకా జనవరి 26వ తారీఖు రిపబ్లిక్ డే రోజు వేరే వాడు వస్తున్నాడు, ఛానల్లో లైవ్ నడుస్తుంది. అరే నా ఛానల్కి ఏమైంది, లైవ్ ఎందుకు నడుస్తుంది, నేను పెట్టకుండా నా లైవ్ వస్తుంది, వీడు ఎవడు ఏంటి అని అనుకునే లోపు నాకు చెల్లి ఫోన్ చేసింది. చెల్లి ఫోన్ చేసి అక్క నీ పేరు మీద ఎవరో లైవ్ నడుపుతున్నారు, ఎవరో ఏంటో తెలుసుకో అని. అయితే అన్నయ్య, ఇంకో అన్నయ్య కూడా మనకి యూట్యూబ్ నుంచి పరిచయమైన అన్నయ్య ఏంటంటే, ఒకవేళ నా కొడుకు ఏమైనా లైవ్ నడుపుతున్నాడేమోనని అన్నయ్య కూడా కామెంట్ చేస్తున్నాడు. పాపం తెలియని విషయం ఏంటంటే ఆ లైవ్ నడుపుతుంది మా ఫ్యామిలీ వాళ్ళ కాదు, వాడు ఛానల్ స్కామ్ చేసినోడైతే లైవ్ నడిపాడు అనమాట. అలా జరిగిందనమాట మన ఛానల్కి. నేను తర్వాత కాల్ చేశాను, ఈ లైవ్ ఇంకా ఎంతైనా నాకు బాధ ఉంటుంది కదా, నా ఛానల్లో వేరేటోడు ఎందుకు లైవ్ నడుపుతున్నాడు ఏంటి అనేది. నేను వాడి ఇంకా వెళ్ళాను, గూగుల్ ఐడిలోకి వెళ్తే ఫోన్ నెంబర్ చూస్తే 2 నెంబర్లు ఉన్నాయి. అరే నేను ఇచ్చింది ఒక నెంబరే కదా, 2 నెంబర్లు ఎక్కడి నుంచి వచ్చాయని చెప్పేసి నెంబర్ అయితే తీశాను.
చేతుల్లో బలంగా ఉండాలి, అప్పుడే డిజైన్ చేయగలం. బాగా ప్రాక్టీస్ చేయి. ఇటు పక్క యుకి అటువైపు దిగాలి.
నెంబర్ తీసి వాడికి వాట్సాప్ మెసేజ్ అయితే చేశాము.
ఏంటి తనకు కుదరదని మీకు తెలీదా?
మెసేజ్ చేస్తే ఎవరు ఏంటి ఏమో మాకు తెలీదు అన్నట్టు మనకి రిప్లై ఇచ్చాడనమాట.
పాపం తను. తను కుదరలేదని తిరిగి వెళ్ళిపోతుంది. ఐడియా. ఓకే, మొదలు పెట్టు.
అయితే అది కూడా మన దగ్గర మొత్తం అప్పటి నుంచి వాడు ఏమేమి మాట్లాడాడు, ఏమేమి చాట్ చేశాడు అనేది మొత్తం కూడా నా దగ్గర ఉంది ప్రూఫ్ అనేది. ఆ ప్రూఫ్ అనేది నా దగ్గర ఏదో ఒక రోజుకి నాకైతే ప్రూఫ్ కావాలి కాబట్టి ఆ ప్రూఫ్ మనం పోగొట్టుకోకూడదు అని చెప్పేసి నేను అన్ని జాగ్రత్తగా పెట్టుకున్నాను.
స్పెషల్ ట్రైనింగ్ అంటే ఇదే.
వాడేంటంటే మనం ఇంకా వదిలేసాంలే, ఇంకా నాకు ఏ ప్రాబ్లం లేదు అని అనుకుంటుంటాడేమో, అట్లా మాత్రం అనుకోవద్దు. తర్వాత నేను ఫోన్ చేసి వాడు నాకు ఫోన్ చేసి, అక్క నేనే చేశాను, నాదే తప్పు అయిపోయింది అక్క, నేను ఇంకోసారి ఇలా చేయను అక్క, ఇంకోసారి ఏ ప్రాబ్లం రాకుండా చూసుకుంటాను అక్క, మా అమ్మ నాన్నకి తెలిస్తే నన్ను కొడతారక్క అని నేను మంచిగా మాట్లాడా. అట్లా చేయమాక నాన్న, అలాంటి వాళ్ళు ఎంతోమంది ఎంతో ఇది అవుతూ ఉంటారు, ఛానల్ పెట్టి ఎంతమందితోనో మాటలు పడి ఆ సక్సెస్ పొందుదాం అనుకునే సరికి మీరు ఇలా చేశారంటే మంచిగానే మాట్లాడింది. వాడు మాట్లాడిన 2 రోజులకి మంచిగానే నడిచింది. మళ్ళీ తర్వాత మళ్ళీ అదే పని చేశాడు. ఇంకా నా నేను ఏది పెట్టినా ఏ వీడియో పెట్టినా వాడు వీడియోస్ డిలీట్ చేస్తున్నాడు. అసలు ఇంకా మొత్తం ఛానల్ వాడి చేతిలో, నా సెల్లు మొత్తం వాడి చేతిలో ఉందన్నట్టు చేసేసినాడు. తర్వాత కూడా అడిగాను ఛానల్ డిలీట్ చేస్తున్నాను అని అంటే, అక్క ప్లీజ్ అక్క నీ ఛానల్ డిలీట్ చేయకాక అక్క, నాకు ఇవ్వండి అక్క ప్లీజ్, నీకు దండం పెడతాను అక్క అని కూడా మళ్ళీ మెసేజ్ చేశాడు. ఆ మెసేజ్ కూడా ఉంది నా దగ్గర. తర్వాత ఆ ఛానల్ అక్క కావాలంటే నీ ఛానల్ వచ్చి నేను నీ చేతికి ఇస్తా, ఇవన్నీ వాడు చేసిన ప్రతి చాట్ నా దగ్గర ఉంది. కానీ సర్లే అని చెప్పేసి ఏం జరిగింది ఏంది అని చెప్పేసి మళ్ళీ వాళ్ళ కాల్ చేస్తే వాళ్ళ అమ్మ ఎత్తింది, మాట్లాడింది. ఏ కాస్త అంటే కాస్త కూడా చలనం లేకుండా ఉన్నారు. వాళ్ళ పిల్లోడు ఇలా చేశాడు అని అంటే కొద్దిగా అంటే కొద్దిగా కూడా ఇంగిత జ్ఞానం లేనంత ఇదిలో ఉన్నారనమాట వాళ్ళు. ఎందుకు అలా ఉంటున్నారో ఏంటనేది తెలియదు. మళ్ళీ వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి, వాళ్ళ నాన్న నాకు ఫోన్ చేసి ఏం జరిగింది మేడం, ఏంటి అసలు ఎలా జరిగింది ఏంటని చెప్పాను. మా వాడు అలా చేయడు మేడం, మా వాడు అలా చేయడు. మీ వాడు అలా చేయకుండా మరి మీ వాడు ఫోన్ నెంబర్ నా దగ్గర ఎలా ఉంది? ఇప్పుడు మీ వాడు అలా చేయలేదు, మీ వాడు ఫోన్ నెంబర్ ఉంది, మీ వాడు చేసిన చాట్ ఉంది, మీ వాడి ఫోటోలు ఉన్నాయి. ఇప్పుడు నా దగ్గర చిక్కుకున్నాయి మీ ఫ్యామిలీ ఫొటోస్ కూడా నా దగ్గర చిక్కుకున్నాయి. నా వీడియోస్ అయితే కంపల్సరీగా చూస్తుంటారు. ఫ్యామిలీ ఫోటోలు ఉన్నాయి, ఆమె నా ఛానల్ స్కామ్ చేసిన ఆమె ఫోటోలు ఉన్నాయి. ఇవన్నీ బయటికి రాకుండా ఉండాలి అంటే వచ్చి నాకు క్షమాపణ చెప్పి దానికి ఏం జరిగింది ఏంటి అనేది అయితే నాకు మొత్తం డీటెయిల్స్గా కావాలి. నా వీడియో అయితే చూస్తారని అనుకుంటున్నా కంపల్సరిగా. ప్రతిఫలం నా ఛానల్కి తగ్గ ప్రతిఫలం నాకైతే చెందాలి. నేను ఎంతమందితో ఎన్ని మాటలు పడ్డానో, ఎంతమందితో ఎన్ని అనిపించుకున్నానో అని నాకు ఒక్కదానికి మాత్రమే తెలుస్తుంది. ఛానల్ స్కామ్ చేసి మంది కష్టాన్ని దొబ్బుకు తినే వాళ్ళకి మీకేం తెలుస్తుందా ఏదో నా కొడకల్లారా? ఒక ఆడ మనిషి కష్టపడుతుంది అంటే ఎంతమందితో ఎన్ని మాటలు పడుతుంది అనేది మీకేం తెలుసురా దొంగ నా కొడకల్లారా? వస్తారు ఫ్రీగా వస్తుందని దొబ్బుకు తింటారు. ఇలా జరిగింది నా ఛానల్కి, ఇంత జరిగింది. ఏ రోజుకైనా నా ఛానల్ని తీసుకున్నవాడిని అయితే వదిలేదే లేదు. వాడిని ఎలా దెబ్బ కొట్టాలో, ఎట్లా దెబ్బ కొట్టాలో దెబ్బ కొట్టి చూపిస్తా. నేను ఇలా సైలెంట్గా ఉంటున్నాను అంటే దానికి తగ్గ చర్య తీసుకుంటున్నా. ఇది ఎక్కడ నొక్కాలి, ఎక్కడ తొక్కాలి అనే దాని గురించి ఆలోచించి నేను ఇప్పుడు ప్రస్తుతానికైతే అట్లా చిన్న బ్రేక్ ఇచ్చా. దిగానంటే మాత్రం మీ పరువు వచ్చి ఈదిలో ఉంటుంది. ఆలోచించుకోండి. నా వీడియో అయితే చూస్తారని అనుకుంటున్నాను. ఇది అన్నయ్య నా ఛానల్కి జరిగిన ఇది. ఎరా ఏంది, ఏం చేస్తున్నా ఇక్కడ?
పిల్లలకి కాస్త కాకపోయినా కాస్త కూడా భయం లేదనమాట. ట్యూషన్ ఉంది, ట్యూషన్కి నాకేం చెప్తారు వీళ్ళు, ట్యూషన్ ఉంది అని అక్కడ ట్యూషన్ మిస్ చెప్తే ఇక్కడ వచ్చి సైలెంట్గా ఇంట్లో ఉంటారు. ఈ టైంలో చదవాలన్న ఇది కూడా లేకుండా ఉన్నారనమాట పిల్లలు. బాగా గారాబం ఎక్కువైపోయింది, గారాబం దించాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, నా వీడియోని ఇంకొకరికి షేర్ చేయండి. నాలాంటి వాళ్ళు అంటే తెలియని వాళ్ళని మోసం చేస్తుంటారు. నా వీడియో వల్ల ఇంకొకరికి హెల్ప్ అవుతుందంటే మాత్రం షేర్ చేయండి ఈ వీడియోని మాత్రం. ఇలా జరుగుతుంది, ఇలా చేస్తున్నారు, ఇలా ఇట్లా చేస్తున్నారు అని అయితే నమ్మండి, చెప్పండి. ఇంకోటి ఏంటంటే ఈ ఛానల్ గురించి నేను శాలిని వాళ్ళ టీంకి కూడా మెసేజ్ చేశాను, ఒక్కళ్ళు కూడా నాకు రిప్లై ఇవ్వలేదు. ఇంకోటి ఏంటంటే వాళ్ళ పేరు మీదే నా దగ్గర మనీ అయితే తీసుకున్నారు. ఈ ఛానల్ విషయంలో నా వాళ్ళ శివ తమ్ముడి పేరు మీద మేము హెల్ప్ చేస్తామక్క అని చెప్పేసి నా దగ్గర డబ్బులు తీసుకున్నారు. ఆ విషయం కూడా మెసేజ్ చేసి చెప్పాను, కానీ ఒక్కసారి కాకపోతే ఒకసారి కూడా రిప్లై ఇవ్వలేదు. ఎందుకో ఏంటో నాకేం తెలియదు.